హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే climate చాలా బాగుందన్నమాట. ఫుల్గా రెయిన్బోస్, మబ్బులు, చాలా బాగుంది. ఇక మా బాబుకైతే బ్రేక్ఫాస్ట్ దోశ అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి పాస్తా, ఈవినింగ్ స్నాక్ పూల్ మకాన్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
నిషు బాయ్. పడిపోతావు జాగ్రత్త. కానీ పడతావు రాజు. నువ్వు వెళ్ళేటప్పుడు కూడా స్కూల్కి అంతే హ్యాపీగా వెళ్ళాలి చిన్నమ్మ. ఏ
ఓకే నాన్న, బాయ్.
బాయ్ బాయ్ నాన్న. వద్దా మమ్మీ? మమ్మీ వద్దా? వద్దా నాన్న మమ్మీ? దార్వి దార్వి వచ్చిందా? దార్వి బజ్జుందామా? నా దార్వి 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 మెల్లగా ఇప్పుడు కూడా బ్రష్ చేస్తాం మేము అంతే. ఎవరు వచ్చారే? గమ్మన వెళ్ళొచ్చు కదా, గమ్మగుండింది ఆ పాప. దార్వి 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 అని పిలిచి పిలిచి ఏడిపిస్తున్నావు చూడు. గమ్మగుండింది ఆ పిల్ల. ఇంకో ఓపెన్ చెయ్యి, అక్కడ వరకన్నా వస్తాను. పద పద, అక్కడ వరకు పోతే నీకేమొస్తుంది? కార్డ్ తీసుకున్నారా అండి?
ఇక తన పాటికి తను ఏదో కూర్చొని ఆడుకుంటూ ఉంటే మా హస్బెండ్ కామ్గా ఉండకుండా అది బాయ్ చెప్పలేదని కావాలని 4-5 టైమ్స్ పిలిచాడనమాట. దార్వి బాయ్, నేను వెళ్తున్నా నేను వెళ్తున్నా అని. ఇక తెలిసిందే కదా మేడం గురించి.
Hello hello bye say bye. వెళ్దాం సరే. ఏడు ఏడు. అట్లా దిగుతాను, ఏడవకూడదమ్మా. డాడీ ఆఫీస్కి వెళ్ళారు. ఓకే ఓపెన్ చేయి. ఇప్పుడు ఎందుకు నీకు కాలింగ్ బెల్ ఎందుకు? డోర్ నాక్ నాక్ చేయి. Knock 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 knock, who is there? Knock knock. Knock చేయి మళ్ళీ ఒకసారి. నాక్. నో నో, ఓపెన్ చేయి. క్లోజ్.
ఎట్లా అన్నావు అన్నని? ఎలా అన్నావు? ఇలా అన్నావా? చూపించు మమ్మీకి, చూపించు. ఓయ్.
గైస్, ఇక్కడ చూడు, అంత ఫినిష్ చేసేసా.
Good boy Nishant. Snacks?
Snacks కూడా.
Okay, కానీ అది నేను పెట్టి పంపించలేదే పల్లిది.
అది వచ్చేసి మా ఫ్రెండ్స్లో ఇంట్లో షేర్ చేసుకుంటాం.
నువ్వు షేర్ చేసావా?
అవును.
Good boy. సరే, రేపటి నుంచి ఎక్కువ స్నాక్స్ పంపిస్తాను, ఓకేనా?
ఓకే.
ఏమండి, ఒకసారి చూడు అసలుకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలుకి.
ఇలా ఉన్న climate జస్ట్ ఒక 10 minutesకే ఎంతలా చేంజ్ అయిపోయిందంటే పెద్ద వర్షము, అమ్మో.
అసలు ఏం కనిపించట్లే. అటు సైడ్ బ్లాక్ కలర్ విండో మందే అడ్డం వస్తుంది నాకు. చేస్తున్నావు నువ్వు ఫ్రిడ్జ్లో? బ్లూబెర్రీసా? బువ్వ తిందాందా. Dharvi close చేసే, ఫ్రిడ్జ్ క్లోజ్ చేసే. కనమ్మా దా, నేను వాష్ చేసిస్తుందా. క్లోజ్. భలే ఉంది తెలుసా. ఏంటండి అసలుకి తమన్ దేశ దగ్గర నుంచి ఏం కనిపించట్లేదు తెలుసా, హాస్పిటల్ దగ్గర నుంచి. ఇది చూడు బుడ్డ ఎలా అరుస్తుందో.